King Media కు స్వాగతం. ఉంగుటూరులో ఊరు ఊరున పేకాట బోర్డులే. జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంక్రాంతి పండుగ సందర్భంగా కోడిపందాలు, జోదాలు నిర్వహించవద్దని గొంతు చించుకుని చెబుతున్న అదే పార్టీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న ఉంగుటూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్వయంగా తన సొంత స్థలంలో కోడిపందాలు, పేకాటలు నిర్వహించడానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఆయన బంధువు ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకుడు చేబ్రోల్లో తన ఇంటి వద్ద ఎమ్మెల్యే మద్దతుతో ప్రతినిత్యం పగలు రాత్రి తేడా లేకుండా ఐదు లక్షల బోర్డులు ఆడిస్తూ రోజుకు లక్ష రూపాయల చొప్పున అధర్మరాజుకు కప్పం కడుతున్నారని సాటి జోదరులు అంటున్నారు. ఈ విషయం King Media ఛానల్ వార్తలను ప్రసారం చేయడంతో సదరు వైసీపీ నేత జోదరులను చేబ్రోలను తన ఇంటి వద్ద నుండి నిడమర్రు మండలం పత్తేపురంలోని తన చేపల చెరువు వద్దకు మార్చి గత రెండు రోజులుగా అక్కడ పేకాట శిబిరం నిర్వహిస్తున్నట్లు తెలిసింది. సంక్రాంతి పండుగ రోజులు మాత్రం ఆ ధర్మరాజుకు చెందిన ఐస్ ఫ్యాక్టరీ వద్ద నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిసింది. ఒకవైపు హైకోర్టు సైతం కోడి పందాలను, జోదాలను అడ్డుకోండి అంటూ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ నియంత్రించాల్సిన పోలీసు రెవెన్యూ అధికారులు ప్రేక్షక పాత్ర వహించడం పట్ల సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. ఎంతో కాలంగా మూతపడిన నారాయణపురం క్లబ్ మరలా తెరుచుకుని గత రెండు రోజులుగా పేకాటలు నిర్వహించడం వెనుక అధర్మరాజుకు కప్పం కడుతున్న విషయం బహిరంగ రహస్యమే అంటున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మరిన్ని వార్తల కోసం మన కింగ్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.